అధికారుల పాలన జరుగుతుంది కానీ ఏ విషయాలు మాకు చెప్పట్లేదు, మమ్మల్ని ఎక్కడికి పిలట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని మొన్నటిదాకా మీరు చెప్పారు. ఆ పరిస్థితి మారిందా? అది ఇంకా కొనసాగుతుందా? కార్యక్రమాలకు మిమ్మల్ని కొన్నింటికి ఆహ్వానిస్తున్నారా, లేకపోతే ఇంకా అలాగే కొనసాగుతుందా?
అడగాలి కదా అప్పుడు క్వశ్చను. ఎక్కడ ఎప్పుడైతే వెళ్ళారో మీరు అడగాలి కదా.
అదే
మేయర్ రాలేదేంటని.
మరి మీరే అడగాలి, మీకే అప్పుడు ఆన్సర్ దొరుకుతుంది. నేను చెప్పేది ఏంటంటే
మీకు పరిపాలన ఎలా ఉందండి మిగతా వాటిల్లో మీరు చెప్తున్న పనులు ఆహ్వానం సంగతి వదిలేయండి, పనుల సంగతుల్లో
మేడం, సిటీ బస్సులు మొన్న లాంచ్ చేశారు ఇక్కడ మన మేయర్.
ప్రోటోకాల్ అమలవుతుందో లేదో అన్నది మీరు అడిగి తెలుసుకోవాలి.
అంటే మేము చాలా
ప్రోటోకాల్లో లేరేంటి కార్పొరేషన్లో జరిగేటప్పుడు అడగకూడదు కదా.
అంటే చాలా సందర్భాల్లో మీరు కనపట్టలేదు కొన్ని ప్రోగ్రామ్స్కి, అదే మాకు నిదర్శనం. మరి మీరేమంటారు?
అవునండి. ఏది నాకు
ఏమంటే హ్యాపీ సండేలో కానీ, మొన్న సిటీ బస్సుల వ్యవహారంలో కానీ, ఏమండి మొన్న హ్యాపీ సండేలో కానీ ఎక్కడ మీరు కనబడట్లేదు, మీకు ఆహ్వానం లేదు.
సిటీ బస్సులో అయితే నాకు ఇంటిమేషన్ లేదండి. హ్యాపీ సండేలో కూడా అంటే అది గవర్నమెంట్ ప్రోగ్రాము. గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటే
గవర్నమెంట్ ఏంటి, కార్పొరేషన్ నిర్వహిస్తుందండి, అది నగరపాలక సంస్థ నిర్వహిస్తుంది కదా.
ఏదండి? అవును, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్నప్పుడు ముందు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
అదే చెప్పండి.
ఆన్ the spot అప్పటికప్పుడు వచ్చేసి ఇలా రమ్మంటే అది అసలు దాని గురించి మనకు తెలియకుండా, ఈవెన్ సిటీ బస్సులో అయినా దాని గురించి మనకేంటి, దాని గురించి డిస్కషను ఒక అందరినీ పిలిచి, పాలక మండలి ఉంది అంటే వాళ్ళందరికీ పిలిచి ఇది మనం ఇలా చెయ్యాలి అన్నది ఒక కాన్సెప్ట్లో వెళ్తే అది వేరు.
మధ్యలో ఏమైనా ఆగిపోతాయేమోనని భయపడుతున్నట్టున్నారు మేడం కమిషనర్ గారు.
అంటే వాటికి అడుగుతారు బస్సులు ఏమన్నా.
కానీ తెలియజేయాల్సిన అవసరం ఇప్పుడు ఎవరు ప్రజలు వచ్చి అధికారులను అడగరు కదండి, మమ్మల్ని అడుగుతారు. ప్రజలు వచ్చి ఎవరిని ఇప్పుడు వెంటనే వచ్చి వెంటనే నన్ను కలుసుకోవడానికి ఇమీడియట్గా నేను అవకాశం ఇవ్వాలి. అదే ఒక అధికారిని కలుసుకోవాలంటే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఆగండి, 2 గంటలు ఆగండి అన్న వాళ్ళు ఏమనుకోరు. కమిషనర్ గారు 2 గంటలు, అదే మేము కలుసుకోలేదంటే మేము ఓటేసి గెలిపించాము, ఆవిడని కలుసుకోవాలంటే ఓ 2 గంటలు మమ్మల్ని కూర్చోబెడతారా అంటారు.
అంటే 34 మంది కార్పొరేటర్ల బలం ఉండి మీకు ఎందుకు ఆ గౌరవం దొరకట్లేదండి? ఎందుకు దక్కడం లేదు మేము అంటుంది.
గౌరవమే కాదండి, నేను ప్రజల్లో ఉండే మనిషిని కదా. అలా నేను గౌరవం ఏంటి
మేడం అవాయిడ్ చేస్తున్నారు.
నేను అదేంటండి ఇప్పుడు గౌరవం అనేది అందట్లేదు కాదు, అది విజ్ఞత.
మరి అదే మరి ఎందుకు పిలవట్లేదు అంటారు మరి 34 మంది ఉండి కార్పొరేటర్లు? అది అర్థమైందా?
అంతేగాని ఇప్పుడు పెళ్ళికి పిలవాలి అనేది ఎవరో, ఒకవేళ ఎవరైనా శత్రువులు ఉన్నా మనం పిలుస్తాం పక్క వాళ్ళని కూడా.
అది అవాయిడ్ చేస్తారంటే మరి పిలిచి వెళ్ళకపోతే అవాయిడ్ చేయడమే.
ఒకళ్ళని పిలిచామనుకోండి ఆ పక్కన ఉన్న వాళ్ళని, అది మన సంస్కారం, పక్కన వాళ్ళని కూడా పిలుస్తాం. అంతేగాని పిలవకుండా పిలవని పేరంటానికి ఎవరు వెళ్ళరు కదా.
ఎస్ మేడం, ఆక్రమణ
అన్నీ కూడా ఒక ఎక్కడా కూడా ఇది పారదర్శకంగానే వెళ్ళమని చెప్తున్నాం. ఒకటి వదలమని ఒకటి ఇది కాదని చెప్పారు. అది అధికారులు చేసుకోవాలి. వాళ్ళ పని ఏంటి, ఎగ్జిక్యూటివ్ అథారిటీ అంటే వాళ్ళు చేసుకునే డ్యూటీ అది. మేము ఆదేశిస్తే వాళ్ళు చేయాల్సిన పని ఉంది, చేయకుండా ఉండకూడదు కదా. అది అధికార అలసత్వం. అది అధికారులకి ప్రజాప్రతినిధులకి కోఆర్డినేషన్ అంటే కోఆర్డినేషన్ అనేది అంటే అది ఎలా చెప్పాలండి, మీకు కొన్ని విషయాలు చెప్తాను, అదే తెలుస్తుంది మీకు.
ముందు రామన్నారని ఏమనుకుంటున్నాడు
మేమే తెలుసుకోవాలంటారు.
మందికి ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు నా అంటే మేయర్గా ఒక ఫస్ట్ పర్సన్ అని అంటారు. మేయర్ అంటే ఇక్కడ ఆ చైర్లో కూర్చునే పర్సన్, అది పర్సనల్గా కాదు, ఆ చైర్లో కూర్చున్న పర్సన్కి ఫస్ట్ పర్సన్ అన్నదానికి సంస్కారంగా ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది లేదు అన్నప్పుడు వాళ్ళ సంస్కారానికి వాళ్ళ కుసంస్కారం అనుకుంటాం, వాళ్ళకి వదిలేస్తాం, అది అంతే కదా. అది మనం ఇప్పుడు నన్ను పిలవలేదేంటని మనం అనం, వాళ్ళు తెలుసుకోవాలండి. ఫస్ట్ పర్సన్కి ఎలా గౌరవం ఇవ్వాలి, మనం ఎలా చేయాలి. ఈవెన్ గవర్నర్ వచ్చినా ఫస్ట్ ఎవరు కలుసుకోవాలి, ఈవెన్ సీఎం గారు వస్తే ఫస్ట్ ఎవరు, నన్నే పెడుతున్నారు అక్కడ ముందు రావాలండి మీరు అని చెప్పి. అది అది అంతే, అది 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 వెళ్ళిపోయేదండి, అది సాగిపోయేది, ఒకళ్ళు చెప్పి చేయించుకునేది కాదు కదా. నోట్ ఫైల్లో 9 అంశాలతో నా దగ్గరికి వచ్చింది ఎజెండా. 9 అంశాలతో ఎజెండా వచ్చినప్పుడు 8వ తారీఖున కౌన్సిల్ పెట్టమని చెప్పి నేను చెప్పడం జరిగింది. నేను 10, 11, 12 ఉమెన్ పార్లమెంట్లో నాకు మీటింగ్ ఉంది. తర్వాత నెక్స్ట్ మళ్ళీ అసెంబ్లీ ఉంటుంది కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఉండకపోవచ్చు. ఆ ఉద్దేశంతో మనం 8కి చెప్పి నేను పెట్టించాము. 9 అంశాలతో నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఫిక్స్ చేసేసి డేటు వన్స్ ఫిక్స్ చేసేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 4 సబ్జెక్టులు తీసుకొచ్చాను. 4 సబ్జెక్టులు తీసుకొస్తే ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చేసిన తర్వాత ఆ ఎజెండా వెళ్ళిపోనివ్వండి, నెక్స్ట్ కౌన్సిల్ చూద్దాము అని చెప్పి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఎజెండాలో 13 అంశాలతోటి ఎజెండా వచ్చింది.
ఎవరు మేడం యాడ్ చేసింది? ఎవరు?
యాడ్ చేసింది ఎవరంటే అది మరి అది క్వశ్చన్ మార్క్.
కాదు మేడం, మేడం రెగ్యులర్ క్వశ్చన్ మార్క్ కాదు. మీ దగ్గరికి రాకపోవడమే అదే ఇష్యూ. యాక్చువల్ చెప్పండి అఫెన్స్ అది. ఎందుకంటే మీ కంప్లీషన్ అయి మీరు సంతకం చేసిన తర్వాత అది ఎజెండా కింద మారుతుంది.
ఇదిగోండి, నేను ఇదిగోండి
ఎలా
మేడం గారు ఒకసారి అక్కడ అలాగే
దాన్ని పంపించమన్నారని చెప్పి ఇంటిమేట్ చేశారు. ఇందులో ఉంది, దీని మీద రాసింది, ఇది కూడా రాశారు.
ఎవరండి ఎగ్జిక్యూటివ్ అథారిటీ?
అది మీరే, నాకు తెలియదండి, వాళ్ళు చెప్పడం వరకు అలా చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి, మేయర్ గారు నిర్ణయించిన తేదీ 8/2/2017 కౌన్సిల్ సమావేశం జరుపుటకు ఎజెండాతో పాటు ఈరోజు పంపవలను. కావున సెక్రటరీ సెక్షన్కు వచ్చిన మొత్తం 13 అంశాలతో ఎజెండా పంపడం జరిగింది అని చెప్పి సెక్రటరీ ఇక్కడ రాసి ఒక నోట్ ఫైల్ మీద మళ్ళీ పక్కన రాసేసింది ఆమె. అది ఎలా వెళ్ళింది? ఇప్పుడు నేను వన్స్ ఇచ్చేసిన తర్వాత 9 అంశాలతోటి ఇచ్చేసాను. ఇచ్చేసి
యాడ్ అయిన అంశాలు ఏంటి మేడం అవి?
యాడ్ అయిన అంశాలు కూడా ఇప్పుడు ఇది యాడ్ అయిన అంశాలు ఏంటంటే, అవుట్సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు కదండి. అవుట్సోర్సింగ్ వర్కర్స్కి ఆల్రెడీ గత ముందు కౌన్సిల్ ఎప్పుడో 1/3/2017 వరకు ఇచ్చేసాం వాళ్ళకి. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు ఆ టైం పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ రావాలి. కానీ ఈ ఎజెండాలో వచ్చింది ఏంటంటే 1/4/2017 నుంచి 31/3/2018 వరకు 12 నెలల పాటు కొనసాగించుటకు అందు నిమిత్తం అగు ఖర్చు ఎంతది 19,69,000 మంజూరు చేయవలసిందిగా కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైంది. టైం పీరియడ్ ఇంకా ఉంది, ఇది అవ్వలేదు. బిఫోర్ ఎవరైనా ఇస్తారంటే ఇప్పుడు పేపర్ బిల్ మనం ఇస్తాము, బిఫోర్ ఎవరు ఇవ్వరు కదా, నెల అయిన తర్వాత మనం పేపర్ బిల్ కడతాం. ఇది బిఫోర్గా ఎందుకు పెట్టాలి? నెక్స్ట్ కౌన్సిల్ మళ్ళీ జరుగుతుంది కదా, ఆ పీరియడ్కి వస్తుంది కరెక్ట్గా. ఇప్పుడు కౌన్సిల్ సమావేశం జరిగితే మళ్ళీ ఏప్రిల్లో వస్తుంది, కరెక్ట్గా అదే టైంకి వస్తుంది. బిఫోర్ అప్పటికప్పుడు ఆదరబాదరగా ఎందుకు పెట్టారు? అదొక
మేడం, దీని మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు మేడం? మీరు ఎవరికైనా సిఫార్సు చేస్తారా?
ఆ ఇష్యూస్ ఉంచారా మేడం, తీసేసారా మీరు?
ఏది
మీరు ప్రపోజ్ చేసిన ఎనిమిదే ఉంచారా? ఈ 13 కూడా యాడ్ చేసి
9 ఉంచితే వీళ్ళు అలా ఎజెండా అందరికీ పంపించేశారు. ఇప్పుడు మొత్తం అందరికీ 13.
13.
నేను 9 అంశాలతో పెడితే
ఏదైనా లాస్ట్లో యాడ్ అయినాయా మేడం, మిడిల్లో యాడ్ అయినాయి?
లాస్ట్లో యాడ్ అయినాయి.
లాస్ట్లో
మీరు ఆల్రెడీ కింద అండర్లైన్ చేసిన కూడా ఉందండి.
దాన్ని
మీకు ఇచ్చిన ఒరిజినల్ ఎజెండాలో, మీకు ఇన్ రిటర్న్ గా ఇచ్చిన ఎజెండాలో అండర్లైన్ చేసిన తర్వాత ఇంకేమి యాడ్ చేయడానికి ఉండదు.
మరి యాడ్ చేశారు కదా,
అంటే మీరు క్వశ్చన్ చేయాలండి.
కొత్త ఎజెండా
చేయాల్సిన బాధ్యత ఉంది. అందుకే వాస్తవాలు చెప్పాలని ఇప్పుడు మీకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, నేను నోట్ పెట్టాను ఏంటి ఇది అందరికీ మనం పెంచాము, సొసైటీ వర్కర్స్కి పెంచాము శాలరీస్, ఈవెన్ రిక్షా పుల్లర్స్కి పెంచాము మేము మా పాలక మండలి వచ్చిన తర్వాత, అలాగే మా ప్రతి ఒక్కరికి పెంచాం. అయితే నగరపాలక సంస్థ వివిధ విభాగంలో పనిచేస్తున్న సొసైటీ పొరుగు సేవలు డ్రైవర్లు, సెక్యూరిటీ గార్డులు రిక్వెస్ట్ లెటర్ పెట్టారు, మాకు కూడా పెంచండి మేడం గారు, వాళ్ళకి 6,000 ఉంది శాలరీ నెలకి, చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. ఆల్రెడీ మనం 8,000 ఉన్న వాళ్ళకి 13,000 వరకు చేసాం, 12,000 దగ్గర దగ్గర అన్ని పోను 12,000. అయితే అంత వేరియేషన్ ఉంది. 6,000 ఉన్న వాళ్ళకి ఎంతో కొంత మీరు ఏ నామ్స్ ప్రకారం పెంచుతారో పెంచండి అని చెప్పి ఈ విషయాలను పరిగణలోకి తీసుకున్న మీదట వారికి నెలవారీ జీతము సహేతుకంగా నిర్ణయించి ఆ మేరకు పెంచుటకు తగు చర్యలు చేపట్టగలరని ఆదేశించడమైనది. ఇది నేను నోట్ పెట్టాను, దీని మీద ఎందుకు తీసుకోలేదు?
ఎప్పుడు పెట్టారు మేడం అది డేట్?
ఈ డేటు 24/1/2015 పెట్టాను. దీని మీద ఎందుకని యాక్షన్ తీసుకోలేదు?
కూడా మీరే మీరు ఇచ్చిన 9 అంశాలు పెట్టి మిగిలిన డిస్కషన్ కూడా లేకుండా చేసే హక్కు కూడా మీకు ఉంటుంది, అధికారం ఉంటుంది.
అక్కడ వాయిదా వేసి
అది వేరే మీరు ఉపయోగించుకోవచ్చు కదా.
మీరు 9 అంశాలనే ఇక్కడ చర్చ చేపట్టడం జరిగింది. మిగిలిన అంశాలతో
ఓకే, మరి 36 కార్పొరేట్ 36 అదే జనరల్గా 50 మంది ఉంటారు కదా కౌన్సిల్ అంటే, అందరూ కలిపితేనే కౌన్సిల్. ఎక్కువ మంది మెజారిటీ ఉంచాలి అంటే అప్పుడు ఏంటి?
అనొచ్చు, లేకపోతే కౌన్సిల్ అయిపోయిందని చెప్పచ్చు.
ఇంక రెండోసారి ఉండదు కదా మేడం అలాగే.
ఇంకొకటి ఏంటంటే మనకి గోదావరి గట్టుపై త్యాగరాజ భవనం ఆపోజిట్ ఖాళీ స్థలం ఉంది మనకి నగరపాలక సంస్థది. ఆ ఖాళీ స్థలంలో ఏదైనా ఒక మంచి మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ లాంటిది పెడితే రివర్ వ్యూ ఉంటుంది, ముందు ఎక్కువ మంది అక్కడ వస్తారు, అక్కడ ఆల్రెడీ పార్కులు కూడా ఉన్నాయి అని చెప్పి దాని మీద ఆధునాతనంగా నిర్మించడం తగిన చర్యలు చేపట్టడం గురించి నేను ఆల్రెడీ నోటీస్ చేయడం, నోట్ చెప్పి దీని మీద కూడా ఏదీ లేకుండా అనవసరమైనవి 3 సబ్జెక్టులు వచ్చాయి. నేను ఆల్రెడీ ఇచ్చేసిన తర్వాత, ఎజెండా ఇచ్చేసిన తర్వాత అనవసరమైన సబ్జెక్టులు 3 వచ్చాయి.
గతంలో స్థాయి సంఘంలో కూడా అలానే వచ్చిన.
80 లక్షలు అప్పుడు కూడా ఇలాగే అవుతూ వచ్చింది. అది కూడా ఒక 80 లక్షల వరకు ఉన్నది స్ప్లిట్ చేసి పెడితే 80 లక్షలు ఓవరాల్గా చూస్తే 80 లక్షలు అయింది. అది కౌన్సిల్కి పెట్టమని చెప్పా, పెట్టకుండా అలాగే ఆగింది. అలాగే ఆగడంతో అది ఎప్పుడైతే కౌన్సిల్కి వస్తుందో అప్పుడే స్టాండింగ్ కమిటీ జరుగుతుందని చెప్పడం అయింది. అలాగే అది కౌన్సిల్కి వెళ్ళిన తర్వాత స్టాండింగ్ కమిటీ కండక్ట్ చేయడం జరిగింది. అది ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఇది చూడండి, నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలో 62 మంది పార్ట్ టైం స్వీపర్లు పనిచేయుచున్నారు. వారికి 1623 వేతనం చెల్లించడం అయింది. అయితే ప్రభుత్వం వారి జీవో ప్రకారం 7/10/2016 తేదీన పార్ట్ టైం వర్కర్స్కి 1623 నుంచి 4000 వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు కౌన్సిల్ వారి విషయం నిమిత్తం ఉంచుతూ నగరపాలక సంస్థ పాఠశాలలో పనిచేయుచున్న పార్ట్ టైం వర్కర్స్గా పనిచేయుచున్న స్వీపర్లకు ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు వేతనం చెల్లించుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. ఇది ఆమోదం లేకుండా ఆల్రెడీ వాళ్ళు 4000 తీసుకుంటున్నారు ఆయాలు.
దారుణం.
తీర్మానం ఆమోదించుకోండి.
బాబు ఏమన్నా అనుకో, కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే ఇంత లావు ఫైల్ ఉంది మీడియా వాళ్ళు
మేడం, ఆ ఇష్యూ డిస్కషన్ కూడా రాలేదు కదా.
అసలు డిస్కషన్కి రాలేదు, ఏం రాలేదు, డైరెక్ట్ ఎజెండాకు వచ్చింది.
అంటున్నాడు.
ఎజెండాకు వచ్చిన తర్వాత నేను ఇదేంటి ఇది కనీసం రాటిఫై కూడా చేయలేదు. ఎందుకని రాటిఫై కూడా చేయలేదు?
లావు ఫైల్ ఉంది అంటున్నాడు.
ఎందుకు
రాటిఫికేషన్
అన్నాము మన మీడియా అంతా బయట ఉంది.
రాటిఫికేషన్ కూడా తీసుకురాలేదు?
మీకున్న విచక్షణ అధికారంతో దాన్ని ఆపొచ్చు కదా.
ఏది
మేయర్గా మీకున్న విచక్షణ అధికారాలు ఉంటాయి. రాష్ట్రపతి దగ్గర నుంచి మేయర్ దాకా కాంట్రడిక్షన్ ఏమి ఉండదా?
మా కౌన్సిల్లో ఎత్తుతాం, 50 మంది ఓకే అంటారు. అప్పుడు ఏంటి దాని పరిస్థితి? 9 ఆటలకి ఇచ్చిన తర్వాత.